రైతు సోదరులకి నమస్కారం. Welcome to D B S farmer channel. ఈరోజు ప్లగ్ ట్రేలలో కూరగాయల నారు పెంపకం గురించి తెలుసుకుందాం. సాధారణంగా చాలామంది రైతులు వారి సొంత పొలంలోనే నారును పెంచి నాటుకుంటూ ఉంటారు. అయితే ఈ మధ్య కాలంలో చాలామంది ఈ ప్లగ్ ట్రేలలో నారును పెంచి వారి గ్రామాల సమీపంలో ఉన్న రైతులకి అమ్ము అమ్ముకుంటూ లాభాలు సాధిస్తున్నారు. అయితే ఈ ప్లగ్ ట్రేలలో ఈ కూరగాయల నారు పెంచడం వలన ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అంటే మొక్కలకు వేర్లకు కలిగే నష్టాన్ని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఈ నారు అనేది బలంగా ఆరోగ్యవంతంగా ఉంటుంది. దీంతోపాటు మన ఈ ట్రేలలో పెంచడం వలన ఈ పెరిగే నారు మొక్కలన్నీ కూడా ఒకే పరిమాణంలో ఉంటాయి. ఈ మొక్కలు అనేవి త్వరగా ఏపుగా పెరుగుతాయి. తక్కువ ప్రదేశంలోనే ఎక్కువ ట్రేలను పెంచుకునే పెట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. దీని వలన కూలీ ఖర్చు, అదేవిధంగా స్థలము, ఇతర ఖర్చులను కూడా తగ్గించుకోవచ్చు. ప్లగ్ ట్రేలు ప్లాస్టిక్, స్టైరోఫామ్, చెక్కలతో తయారు చేస్తూ ఉంటారు. ఈ ప్లగ్ ట్రేలలో ప్రతి గుంటకి మనకి చిన్న రంధ్రం ఉంటుంది. నీరు సరఫరా అవ్వడానికి వీలుగా ఉంటుంది. ఈ ప్లగ్ ట్రేలు అనేవి తెలుపు రంగు మరియు కా నలుపు రంగులో దొరుకుతాయి. ప్రస్తుతం అయితే నలుపు రంగు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. ఈ ట్రేల యొక్క పరిమాణం చూసుకున్నట్లయితే మనకి డెబ్బై రెండు గుంటల ట్రేలు ఉంటాయి, నూట ఇరవై ఎనిమిది గుంటల ట్రేలు ఉంటాయి. డెబ్బై రెండు గుంటల ట్రేలో చూసుకున్నట్లయితే మనకి టమాట, వంగ, మిరప మిరప నారును పెంచుకోవడానికి అనువుగా ఉంటుంది. అదేవిధంగా నూట ఇరవై ఎనిమిది గుంటల ట్రేలను చూసుకున్నట్లయితే శీతాకాల పంటలైనటువంటి క్యాబేజ్, క్యాలీఫ్లవర్, బ్రోకలీ వంటి అన్న వంటి పంటల యొక్క నారును పెంచుకోవడానికి అనువుగా ఉంటుంది. ప్రతి గుంట యొక్క పరిమాణం, ఒక్కొక్క గుంట యొక్క పరిమాణం చూసుకున్నట్లయితే నలభై నుంచి తొంభై క్యూబిక్ సెంటీమీటర్లు ఉంటుంది. ఈ గుంటలు ఏవైతే గదులు ఉన్నాయో అవి దీర్ఘచతురస్రాకారంలో ఉంటాయి. కొన్ని కొన్ని సార్లు ఇవి త్రిభుజాకారం, షడ్భుజాకారం, గుండ్రంగా వంటి ఆకారాలలో మనకి లభ్యమవుతూ ఉంటాయి. ఈ ట్రేలలో నింపే వేరు మిశ్రమం గురించి చూసుకున్నట్లయితే దీనిలో ఎట్టి పరిస్థితుల్లోనూ మట్టిని ఉపయోగించకూడదు. ఆరోగ్యవంతమైన, మంచిగా బాగా చివికిన మనకి ఏదైతే కొబ్బరి పీచు, దాంతోపాటు వర్మిక్యులేట్, పైరేట్ని మూడు ఈస్టు ఒకటి ఈస్టు ఒకటి నిష్పత్తిలో బాగా కలుపుకొని ట్రేలలో నింపుకోవాలి. ఈ ట్రేలలో విత్తనాలు ఏ విధంగా విత్తుకోవాలి అంటే ముందుగా మన ట్రేలలో ఉన్న గదులని వేరు మిశ్రమం, వేరు పదార్థం ఏదైతే ఉందో దాంతో నింపుకున్న తర్వాతకి ఒక్కొక్క గదిలో ఒక్కొక్క విత్తనం పడేలాగా విత్తుకొని దానిపై కోకోపీట్తో నింపుకోవాలి. ఆ తర్వాతే రోజ్ క్యాన్తో నీరు పట్టించాలి. ఇలా పది ట్రేలను ఒకదాని మీద ఒకటి అమర్చి దాని పాలిథిన్ షీట్ కప్పి మూడు నుంచి ఆరు రోజుల పాటు ఉంచాలి.
కోకోపీట్ మనం దీనిలో ఉపయోగించడం వలన నీరు మరలా మరలా ఇవ్వాల్సిన అవసరం అనేది ఉండదు. అయితే మూడు నుంచి ఆరు రోజులు పూర్తయిన తర్వాతకి పాలిథిన్ షీట్ తీసి ఈ ఏదైతే ట్రేలు ఉన్నాయో ట్రేలను విడివిడిగా పెట్టుకోవాలి. ట్రేలకు ఎటువంటి తెగులు సోకకుండా ఉండడానికి కాపర్ ధాతు మందు ద్రావణాన్ని మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి చొప్పున తీసుకొని ట్రేలను తడుపుకోవాలి. ఈ ప్లగ్ ట్రేల్లో పెంచిన నారును సులభంగా తీసుకోవడానికి ఈ ప్లగ్ పుషర్లని వాడుతూ ఉంటారు. పంటను అనుసరించి, పంట కాలాన్ని అనుసరించి మనకి నాలుగు నుంచి ఆరు వారాల వయసు గల నారుని ప్రధాన పొలంలో నాటుతూ ఉంటారు. ఉదాహరణకి ఒక టమాటా పంటను నారు మడిలో అంటే ఈ ప్లగ్ ట్రేలలో ఏ విధంగా పెంచాలని చూసుకున్నట్లయితే ముందుగా మనం టమాటా విత్తనాలని ఐదు నుంచి ఆరు వారాల ముందే ఈ ట్రేలలో విత్తుకోవాలి. విత్తనాలు విత్తడానికి ముందు ఈ ట్రేలను పది శాతం బ్లీచింగ్ ద్రావణంతో శుభ్రం చేసుకోవాలి. అంటే ఒక భాగం బ్లీచింగ్ పౌడర్ తీసుకొని దానిలో తొమ్మిది భాగాలు నీటితో బాగా కలిపేసి ఆ ద్రావణంతో మనం ఈ ట్రేలను శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాతకి ట్రేలలో ఒక్కొక్క గదిలో ఈ వేరు ప వేరు మిశ్రమ పదార్థాన్ని నింపుకొని ఒక్కొక్క గదిలో పావు ఇంచు లోతులో విత్తనాలని విత్తుకోవాలి. విత్తుకున్న తర్వాతకి ట్రే పైన విత్తనం యొక్క రకం, ఆ తేదీని ఒక ట్యాగ్ రాసి పెట్టుకోవాలి. విత్తనాలు మొలకెత్తడానికి పగటి ఉష్ణోగ్రత ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు డిగ్రీలు ఉండాలి. రాత్రి ఉష్ణోగ్రత పదిహేను పాయింట్ ఐదు నుంచి పదహారు డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్నట్లయితే విత్తనాలు మొలకెత్తడానికి అనువుగా ఉంటుంది. ఒక గదిలో అంటే ఒక గుంటలో ఒక గింజ పడేటట్లు మాత్రమే విత్తుకోవాలి. నాటిన ఏడు నుంచి పద్నాలుగు రోజులలో మనకి మొలకలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. సుమ్ రోజుకు పద్నాలుగు గంటల వరకు వెలుతురు ఉండేటట్లు చూసుకోవాలి. నారుని ప్రధాన పొలంలో నాటడానికి పది రోజుల ముందు నారుని గట్టి పడేలాగా చూసుకోవాలి. అంటే కొన్ని కొన్ని గంటల సేపు ఎండలో ఉంచాలి, లేదా నీటి తడులను తగ్గించి అసలు ఎరు ఎరువులను వాడకాన్ని ఆపేయాలి. నారును మరీ అతిగా ఒత్తిడికి గురి చేయకూడదు. ఎక్కువ ఒత్తిడికి గురి అవ్వడం వలన నారు అనేది పెళుసుగా తయారవుతుంది. అదేవిధంగా మనం ప్రధాన పొలంలో నాటిన తర్వాతకి ఆ నారు అనేది పెరుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనం ఈ విధంగా ఆరబెట్టిన ఇరవై ఒక్క రోజు వయసు గల నారుని మన ప్రధాన పొలంలో నాటుకోవాలి. ఈ విధంగా ఈ ప్లగ్ ట్రేలలో నారుని పెంచుకుంటూ ఉండాలి. చాలామంది రైతులు మన ప్రధాన పొలంలో నారుని పెంచుకుంటూ ఉంటారు. అయితే మన ప్రధాన పొలంలో ఆల్రెడీ భూమి నుంచి సంక్రమించే ఏవైతే పురుగుల తెగుళ్ళు ఉంటే మన నారు అనేది అప్పుడు స్టార్టింగ్ స్టేజ్లోనే ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఈ ప్లగ్ ట్రేలలో మనం పెంచుకున్నట్లయితే మన నార అనేది ఆరోగ్యవంతంగా ఉంటుంది. నార ఆరోగ్యవంతంగా ఉన్నప్పుడు మనకి ప్రధాన పొలంలో నాటిన తర్వాత వాటిపై పెట్టే పురుగు మందుల ఖర్చు అనేది కొంతవరకు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఆ నార ఆరోగ్యవంతంగా ఉంటుంది కాబట్టి మనకి దిగుబడి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఉన్న ప్రతి రైతు కూడా ఈ ప్లగ్ ట్రేలలో నారును పెంచుకుంటూ ఉండండి. అదేవిధంగా మీరు ప్లగ్ ట్రేలలో పెంచిన నారుని ఇతర రైతులకి అమ్మే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కూడా లాభం చేకూరే అవకాశం అనేది దొరుకుతుంది. ఈ విధ ఈ విధంగా నేను చెప్పిన విషయం నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన విషయం వాల్యుబుల్ అనిపించింది, ఇది ఇతర రైతులకు చేరాలి అనుకుంటే వీలైనంత వరకు మీ శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.